అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ముందే కూసిన కోయిల, రచించిన వారు simha prasad గారు. ప్రియతమా, నీకోసం ఈ మూగవీణ గుండె తంత్రుల్ని శృతి చేస్తున్నాను. మౌనగోడల పరదాల్ని తొలగించి పిలుస్తున్నాను. నీకోసం కొట్టుకుంటున్న ఈ ప్రేమ గుండె చప్పుళ్ళు నీకు వినిపించాలని గుండెల్ని చీల్చి ఈ కాగితం మీద పరుస్తున్నాను. రా నా జీవన నేస్తమా, నీ విశాల బాహుల మధ్య ఈ వెన్నెల్ని బంధించు. నీ గుండెగూటిలో కోయిలగా కలకాలం నిలిచిపోని, ఆలస్యం కాకముందే ఈ అమృత హృదయాన్ని అందిపుచ్చుకోవటానికి ముందే, పౌర్ణమి కన్నా చాలా ముందే ఎగురొచ్చేస్తావు కదూ. నీ రాక కోసం రెప్పవేయకుండా ఎదురు చూస్తాను. మిత్రమా, నా జీవన సర్వస్వమా, నా రంగుల కలల జీవమా, నీ వెన్నెల. మళ్ళీ చదివాను. కళ్ళ మీద నమ్మకం కలక్క మళ్ళీ మళ్ళీ చదివాను. తెలుగు భాష మర్చిపోలేదు కదా అనుకుంటూ మళ్ళీ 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 చదివాను. నిజం, అక్షరాలా నిజం. ఈ ఆహ్వానం పచ్చి నిజం. 1000 గొంతులతో నా వెన్నెల పిలుస్తోంది. ఇన్నేళ్ల మౌనాన్ని బద్దలు చేసి కోయిల రాగం ఆలపిస్తోంది. ఇది సత్యం కానే కాదు, స్వప్నం. ఇది సత్యం, పరమసత్యం. ఓహ్, ఎంత అదృష్టం, ఎంత ఆనందం! గుండెలు పట్టనంత ఆనందం, గుండెలు భరించలేనంత సంబరం. ఈ భూమి మీద గల అత్యంత అదృష్టవంతుల్లోకెల్లా అదృష్టవంతుడిని కాబోతున్నాను. వెన్నెల, నా వెన్నెల, నా జీవన వెన్నెల కాబోతోంది. ఓహ్, పిచ్చెక్కిపోతుంది. పచ్చిగా పిచ్చిగా నర్తించాలనిపిస్తోంది. యావత్ ప్రపంచాన్ని ఎడంకాలితో తన్నేసి వెన్నెలని గుండెల మీద ప్రతిష్ఠించుకొని ఎక్కడికో ఎక్కడెక్కడికో ఎగిరిపోవాలనుంది. మోసాలు, ద్వేషాలు, కులాలు, కుట్రలు, ఆస్తులు, అహంకారాలు లేని, ఆహా ఉండని స్వప్నసీమలోకి, స్వర్గంలోకి ఎగిరిపోవాలనుంది. What a lucky fellow I am. ఎన్నడూ మూగ కళ్ళతో తప్ప నోటి ద్వారా ఒక్క మాట పలకని వెన్నెల ఇప్పుడు హృదయద్వారం తెరిచి చేతులు చాచి మరీ పిలుస్తోంది, ఆహ్వానిస్తోంది. వెన్నెల, అది ఆమె పేరు కాదు, ఆమె పేరుకు మారు పేరు, నేను పెట్టుకున్న పేరు. ఆ సంగతి ఆమెకి తెలిసిన రోజున కనురెప్పల్ని టపటపలాడిస్తూ విస్మయంగా, చిత్రంగా, అభిమానంగా, ఆనందంగా ఆమె చూసిన చూపు ఎన్ని జన్మలైనా సరే తను మరవగలడా? లేదు. ఆ శుభదినాన ఎప్పట్లానే పెరట్లో మల్లెపాదు పక్కన పడక కుర్చీ వేసుకుని పుస్తకం తెరిచాను. నన్ను డిగ్రీ చదివించే శక్తి మా ఆర్థిక స్థితికి లేదు. అయినా చదువుతున్నానంటే అందుకు కారణం నా పట్టుదల, బామ్మ ప్రోత్సాహమును. చదువుకి తగ్గ ఉద్యోగం చూసుకొని కుటుంబానికి ఆసరాగా నిలవమని ఇంటికెళ్ళినప్పుడల్లా నాన్న పోరుతూనే ఉంటారు.
గ్రాడ్యుయేట్ని కావాలి, పెద్ద ఉద్యోగస్తుడిని కావాలని మా బామ్మ ఆశ, నా కల. అందుకే ఒక పెద్దింటి వారు దయతలిచి ఉచితంగా ఇచ్చిన వారి డాబా వెనకనున్న చిన్న చీకటి కొట్టపు గదిలో ఏదో ఇంత ఉడకేసుకుని తింటూ చదువుకుంటున్నాను. నా చదువంతా ఆరు బయటే, లేకపోతే పగలు కూడా లైటు వేసుకోవాల్సి వస్తుంది మరి. మా రూమ్ పక్కనే ప్లీడర్ గారి మేడ ఉంది. పైభాగంలో ఒక గది మాత్రం ఉంది. అందులో ఉంటూ అక్కడే చదువుకుంటూ ఆ బయటే కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఆయన ఇద్దరు కూతుళ్ళు. పెద్దమ్మాయి డిగ్రీ చదువుతోంది, చిన్నమ్మాయి ఇంటర్ చదువుతోంది. ఆ చిన్నమ్మాయే నా పాలిట పున్నమి వెన్నెల. ఆమె చాలా బాగా పాడుతుంది. అలాగని నా చెవులకి అనిపించటమే కాదు, ఆమె స్నేహితురాళ్ళు అంటూ ఉంటారు. వీణ మీద సుస్వరాలని మనస్సుని కదిలించేట్లు పలికించగలదు. వీణ వాయిస్తూ గొంతెత్తి పాడుతూ ఉంటే సాక్షాత్తు సరస్వతీదేవే యవ్వనపు రాశిగా మారి వచ్చిందేమో అనిపిస్తుంది. పరిసరాలు కూడా ఆ మాంతం ప్రశాంతంగా మారిపోతాయి. నేనైతే ఇహాన్నే మర్చిపోతాను. మరో చిత్రమేమంటే నాకు పాత సినిమా పాటలు, కరుణశ్రీ పుష్ప విలాపం, శ్రీశ్రీ సుప్తాస్తికలు వగేరా నచ్చుతాయి. ఆమెకు కూడా అంతే, అవే తరచూ పాడుతూ ఉంటుంది నా మనస్సు తెలిసినట్లు. నువ్వెక్కడో బీసీ కాలపు మనిషివి, అమ్మని కమ్మని దెబ్బలాంటివి పాడకుండా ఇది మల్లెల వేలానో మళ్ళీ మళ్ళీ పాడాలి అనో నడిరేయి ఈ జాములో అనో పాడతావేంటే అని అప్పుడప్పుడు ఆమె అక్క విసుక్కుంటూ ఉంటుంది కూడా. కానీ ఆమెకి తెలీదు ఆ పాటల్లోని ఆర్ద్రత, గుండెల్ని పట్టేసే వేదన, దేనికోసమో తప్పించే ఆర్తి ఆ పాటల్లో ఆ గుండె గొంతులో మిళితమై నా గుండెల్ని మెలిపెట్టి బలంగా ఆమె వైపు లాగుతుందని. ఆమె మాట వినిపించని రోజు, ఆమె పాట ఊపిరి పోసుకొని వారం నాకెంతో అశాంతిగా, ఆవేదనగా, మరణశిక్ష విధింపబడిన ఖైదీ మనస్థితిలా ఉంటుంది. పక్కపక్కనే ఉంటున్నా, రోజూ చూసుకుంటున్నా, చూపులు చిక్కుకుంటున్నా, ఎంతో అవకాశం ఉన్నా ఎన్నడూ మా ఇద్దరిలో ఎవరమూ కూడా పెదవి విప్పి పలకరించుకోలేదు. ఇక మనసు విప్పుకోవటానికి ఆస్కారమేముంది గనక. బంధువుల పెళ్లికి ఊరెళ్ళి వారం రోజుల తర్వాత ఆమె వచ్చిందావేళ. గది ముందున్న బాల్కనీలో కూర్చొని వీణ దుమ్ము దులిపి తీగల్ని శృతి చేసింది. గొంతు విప్పి అమృతపు సోనల్ని కురిపించింది. మనసున మల్లెల మాలలూగెనే. నా పరిస్థితి కనులారా చూసి అప్పటికప్పుడు దేవులపల్లి ఆ గీతం రచించి పాడమని ఆమెకిచ్చారేమో అనిపించేట్లుంది నా స్థితి. మబ్బుల్ని చూసిన మయూరంలా నాట్యం చెయ్యాలనిపించింది. చేశానేమో కూడా. లేకపోతే పక్కనున్న మల్లెపందిరి ఎందుకు నవ్వుతుంది? చిరుగాలి దరహాసాలనెందుకు చిందిస్తుంది? మేఘమాలికలు ఓరగా ఎందుకు నవ్వుతాయి?
ఓహ్ వెన్నెలా, నీ అమృతపు ఝరిలో తడిసి ముద్దైపోయాను. మరి నిగ్రహించుకోలేక గట్టిగానే అరిచాను. ఒక్కసారి ప్రకృతి స్తంభించినట్లు ఆమె పాట, వీణానాదం ఆగిపోయాయి. వింతగా, వినూత్నంగా, విచిత్రంగా చూసింది. విచ్చి విచ్చని గులాబీ మొగ్గల్లా పెదవులు మందహాసం చేశాయి. ఆమె మోము అదో రకపు కాంతితో మెరిసిపోయిందొక్కసారే. వెన్నెలా, వెన్నెలా, వేనవేల నమస్సుమాంజలులు. ఉద్వేగంతో గుండె లోతుల్లోంచి తన్నుకొచ్చాయి మాటలు. ఆమె చుట్టూ చూసింది. చిక్కగా పరుచుకునుంది చీకటి. నా సంబోధన ఎవరినుద్దేశించో అర్థమై అర్థవంతంగా, ఆనందంగా, సిగ్గుగా, చిలిపిగా, అల్లరిగా నవ్వింది. నా మీద ముత్యాల వాన కురిసిన అనుభూతికి లోనై అమందానంద కందలిత హృదయార విందుడినైనాను. ఆ చూపు, ఆ నవ్వు నా హృదయపు క్యాన్వాస్ మీద పదిలంగా చిత్రించుకున్నాను. అదిగో ఆ క్షణం నుంచి మా చూపులకి భాషొచ్చింది. ఎన్నెన్ని మూగభాషలు గుదిగుచ్చామో, ఎన్నెన్ని భావన ప్రకంపనలు సృష్టించామో మా గుండె రికార్డర్లకు కూడా తెలియదేమో. మా ఇద్దరికీ తెలుసు. ఆమె ఆకాశమని, నేను నేలని. మా ఇద్దరి నడుమ అధిగమించతరం కాని అనంత దూరం ఉందని. ఆమె ఆస్తి, డబ్బు, పేరు పలుకుబడి ఉన్నత కుల నామం గల ప్లీడర్ గారమ్మాయి. అందం చందం, చదువు సంధ్య గల వన్నె చిన్నెల బరినే. మరి నేను ప్లీడర్ గారి భూమిలోని కొంత భూమిని కౌలుకి చేస్తున్న అటు రైతు ఇటు కూలీ కాని సన్నకారి రైతు బిడ్డని. డిగ్రీ నది మధ్యలో ఈదుతున్నవాడిని. అయినా మాలో భయం ప్రవేశించలేదు, అధైర్యం ప్రవహించలేదు. ఈ ప్రపంచాన్ని ఎదిరించి విజేతలం కాగలమన్న ధీమా మా గుండెల నిండా ఉండేది. ఎంతైనా మావి యువరక్తము, తెల్లని మనసులు కదా. ఫైనల్ ఇయర్ పరీక్షలయ్యాయి. రూముని ఊరిని ఖాళీ చెయ్యాలి. మనసు నిండా నిండిపోయున్న వెన్నెలకి వీడ్కోలు ఎలా ఇవ్వాలో తెలియక సతమతమవుతూ ఉండగా నాన్న వచ్చాడు. కౌలు సొమ్ము ప్లీడర్ గారికి ఇవ్వడానికి వచ్చారాయన. తనతో నన్ను రమ్మన్నారు. వెన్నెలని దగ్గర్నుంచి చూసే భాగ్యం కలుగుతుందనే ఆశతో వెళ్ళాను. ప్లీడర్ గారు ఊయల బల్ల మీద ఊగుతూ కూర్చున్నారు. నాన్న వంగి తన్నాలు పెట్టి గుమ్మం బయట గొంతు కూర్చున్నాడు. తల కొట్టేసినట్టుగా ఉంది నాకు. అనవసరంగా వచ్చినందుకు తిట్టుకుంటూ ఎడంగా నిలబడ్డాను. డబ్బుని గుమ్మం లోపల పెట్టాడు నాన్న. ప్లీడర్ గారి భార్య దాని చుట్టూ తులసి నీళ్లు చిలకరించి డబ్బు తీసుకుని వెళ్ళిపోయింది. అప్పుడొచ్చింది హాల్లోకి వెన్నెల. నన్ను నాన్నని మా పరిస్థితిని చూసింది. ఆమె కళ్ళ లోపల సన్నటి కన్నీటి పొర కదిలింది. అరే, అక్కడే నిలబడిపోయావేం, లోపలికొచ్చి కూర్చో. నా ఎద మీద కురిసిన పన్నీటి జల్లు ప్లీడర్ గారు చూసిన కోపపు చూపుకి ఆవిరైపోయింది. ఇతను పక్కింట్లో ఉంటున్నాడు, మా కాలేజీలోనే చదువుతున్నాడు, బ్రిలియంట్ స్టూడెంట్ నాన్నగారు.
నువ్వు లోపలికెళ్ళు. అరక్షణం తటపటాయించి నా వంక జాలిగా చూసి విసురుగా వెళ్ళిపోయింది. నా ప్రాణం జివ్వుమంది. రే అని ప్లీడర్ గారి మీద ఉరుమై విరుచుకుపడాలనిపించింది. అయినా ఎలాగో నిగ్రహించుకున్నాను. ఆయన వెన్నెల తండ్రి అవడం వల్ల. చిన్నపిల్ల కదండి, మంచి శబరం తెలియవండి నాన్న అన్నాడు. ఇందులో తెలియకపోవడానికేముంది, ఎవరి స్థానాల్లో వాళ్ళుండాలి. మన కాలం ఏరు, ఈ అల్టి కుర్రాల కాలం ఏరు. ఆయన నాన్న వంక తీక్షణంగా చూశారు. నాన్న నీళ్లు నమిలాడు. తాతల కాలం నుంచి తవర్నే నమ్ముకున్నోళ్ళం. మా పిల్లగాడికి కూడా తమరే ఏదో దారి సోపాలా. కాలేజీ చదువైపోయిందండి. కులవృత్తికి సాటి రాదు గువ్వల చెన్న అన్నారు పెద్దలు. కులవృత్తుల్ని వదిలేసి చదువులు ఉద్యోగాలు అంటూ పోతే ఇహ వ్యవసాయాలు ఎవరు చేస్తారు? ధాన్యాలు ఎవరు పండిస్తారు? అయినా ఈ బోడి చదువులకి ఉద్యోగాలు దొరికే కాలమా ఇది? ఎందుకొచ్చిన పరుగులు, కాళ్ళ పీకుళ్ళు గాని కుర్రాడిని వ్యవసాయంలో పెట్టేయ్. ఇవాళ రేపు వ్యవసాయాన్ని మించింది లేదు. రొయ్యల చెరువు తవ్విద్దాం. ఇహ డబ్బే డబ్బు, నీకు నాకు కూడా. తమరు రొయ్యల చెరువులు తవ్విత్తారా? సృష్టిలోని ఆశ్చర్యమంతా నాన్న గొంతులో ప్రతిఫలించింది. తప్పేముంది, మేం తినమని చెప్పి మేం చెరువులు తవ్వకూడదని, అందులో రొయ్యలు పెంచకూడదని లేదుగా. నీకు తెలుసో లేదో, చదువుకున్న కుర్రాడికి రొయ్యల సాగుతో పోటీ పడగల ఉద్యోగమేదీ దొరకదు. పైగా నీ కళ్ళ ముందే ఉంటాడు. పని తక్కువ, ఫలం ఎక్కువ. ఆలోచించుకో. వచ్చే నెలలోనే చెరువులు తవ్వించేద్దాం అనుకుంటున్నాను. ఆయన భావం అర్థమైంది. ఊడ్పు భూముల్ని రొయ్యల చెరువులుగా మార్చేయబోతున్నారు. నేనుంటే చెరువుల బాధ్యత మాకప్పగిస్తారు, లేదంటే వేరొకరికి లీజుకిస్తారు. ఇన్నేళ్ల నుండి ఆ పొలాన్ని నమ్ముకున్న మా నోట మన్ను కొట్టబోతున్నారా? నాన్న ఏదేదో చెప్పాడు. చెరువుల్ని చూసే పని తనకిమ్మన్నాడు. కొడుకు ఉద్యోగానికి వెళ్ళిపోయినా తన రెక్కల్లో శక్తి ఉందన్నాడు. పొలం నుండి పొమ్మంటే దిక్కు లేకుండా పోతామని కంటతడి పెట్టుకున్నాడు. కిటికీలోంచి ఆ దృశ్యాన్ని చూస్తున్న వెన్నెల్ని చూసి మరక్కడ నిలవలేక వచ్చేశాను. ఆలోచిస్తానని హామీ ఇచ్చారని తర్వాత చెప్పాడు నాన్న. కానీ తన ఆలోచన ప్రకారమే చేశారు ప్లీడర్ గారు. చెరువులు తవ్వించి వేరే వాళ్ళకి కౌలుకిచ్చేశారు. లబోదిబోమన్న నాన్న మీద కేకలేసి నోరు మూయించారు. ఆ దెబ్బకి నాన్నకి నడుం విరిగినట్లయిపోయింది. మంచం పట్టేశారు. కుటుంబ పోషణాభారం నా మీద పడింది. హైదరాబాద్ వెళ్ళి ప్రైవేట్ కంపెనీలో చేరాను. తిని తినక డబ్బు ఇంటికి పంపాను. అన్ని రకాల పోటీ పరీక్షలకి రాత్రింబవళ్ళు ప్రిపేర్ అయ్యాను. మమ్మల్ని ఎంతో హీనంగా చూసిన ప్లీడర్ గారి కళ్ళు చెదిరేంత ఉన్నత స్థాయికి చేరాలన్న ఆకాంక్ష, వెన్నెలకి దగ్గరయ్యేందుకు ఇదొకటే మార్గమన్న ప్రగాఢ విశ్వాసము నన్ను దీక్షబద్ధుణ్ణి చేశాయి.
సర్వీస్ కమిషన్ పరీక్షలో ఉత్తీర్ణుడినయ్యాను. ఎంఆర్ఓగా ఉద్యోగం వచ్చింది. ఆ వార్త చెప్పడానికి కొండంత ఆనందాన్ని మోసుకు వెళ్ళిన నేను కట్టెలా మారిపోయిన నాన్నని చూసి మొదలు తెగిన వృక్షంలా కూలబడిపోయాను. కౌలు పొలం చేజారాక ఆయన కళ్ళల్లో మళ్ళీ కోటి కాంతులు చూడాలన్న నా కోరికని అసాధ్యం చేస్తూ ఆయన కనురెప్పలు మూతబడిపోయాయి శాశ్వతంగా. కర్మకాండ పూర్తయ్యాక పట్నం వెళ్ళాను. వెన్నెలని చూడాలని వెళ్ళాను. విషమ పరిస్థితుల కొలిమిలో నిలువునా కాలినా నాలో మార్పు రాలేదు. రాబోదని చెప్పాలని వెళ్ళాను. చాలా ముభావంగా మాట్లాడారు ప్లీడర్ గారు. నాన్న మరణ వార్త విని కూడా రెండు సానుభూతి మాటలు పలకలేదు. నా గొంతు విని కాబోలు పరుగున ఒగరుస్తూ వచ్చి వాలింది వెన్నెల. ఆమె కళ్ళల్లో, ముఖంలో, అణువణువులో చెప్పలేనంత, వర్ణించలేనంత ఆనందం, పరమానందం, బ్రహ్మానందం. నాకు ఎంఆర్ఓగా ఉద్యోగం వచ్చిందండి. ఇదంతా మీ చలవే. గెజిటెడ్ ఆఫీసర్ అన్నమాట. చాలా సంతోషం. కూర్చో కూర్చో. ఆనందానికి అర్థంలా వెలిగిపోయిందామె మోము. కూర్చోబోతుంటే ప్లీడర్ గారు లేచారు. మరి కూర్చోలేకపోయాను. మంచిదోయ్, ఇహ వెళ్ళొచ్చన్నట్టు చూశారు. వెన్నెలతో ఎన్నో ఎంతో మాట్లాడాలనుంది. గుండెల్లోని మాట విప్పి చెప్పాలనుంది. ఈ గుండె గుడిలో దేవతవై వెలుగుందేందుకు రారమ్మని చెప్పాలనుంది. ఈ ప్రేమ తాపసికి ఎప్పుడు మోక్షం ప్రసాదిస్తావని అడగాలనుంది. మన మూగ ప్రేమ గొంతు సవరించుకొని కృష్ణశాస్త్రి కమ్మని భావగీతాన్ని కోయిల కంఠంతో పాడే తీయని రోజు ఎప్పుడొస్తుందో తెలుసుకోవాలనుంది. కానీ పరిస్థితి ప్రతికూలంగా ఉంది. మాటలు గొంతులో చిక్కడిపోయాయి. కళ్ళు బేలగా నిస్సహాయంగా చూశాయి. నా మనసెరిగిన వెన్నెల నా భావసంచలనాన్ని గ్రహించే ఉంటుందనుకొని నిట్టూర్చాను. నేను ఉద్యోగం చేస్తున్న ఊరు పేరు చెప్పి దయచూపాలి అని చెప్పి వచ్చేశాను. ఆ మాట వెన్నెలనుద్దేశించేనని ఆమె గమనించి ఉంటుందని నా ఆశ. అయినా ఉండపట్టలేక 2-3 ఉత్తరాలు రాశాను. ఒక ప్రేమ కావ్యాన్నే సమర్పించాను. కానీ వేటికి జవాబు రాలేదు. అసలు అందాయో లేదో కూడా తెలీదు. వెళ్ళి ఆమెని కలిసి నా గుండెల్ని చీల్చి అందులో ప్రతిష్ఠితమైన ఆమె విగ్రహాన్ని చూపిద్దామని ఎంతో తహతహలాడాను. కానీ పని ఒత్తిడి వల్ల వీలు పడలేదు. ఇంతలో హఠాత్తుగా మండు వేసవిలో కురిసిన చిరుజల్లులా వెన్నెల దగ్గర నుంచి వచ్చింది ఉత్తరం. వెన్నెల పిలుస్తోంది. ప్రేమహస్తాన్ని అందుకోను రారమ్మని పిలుస్తోంది. ఎన్నాళ్ళు మౌనవ్రతానికి వీడ్కోలు చెప్పి మనసారా ప్రేమగా ఆర్తిగా పిలుస్తోంది. వెంటనే రెక్కలు కట్టుకొని ఎగిరెళ్ళిపోదామనుకున్నాను.
అక్షరాలా వెళ్ళేవాడినే. కానీ మా ప్రాంతంలో ముఖ్యమంత్రి రాజకీయ సదస్సు పెడుతున్నందున, అధికారులు మంత్రులు మోహరించినందున 10 రోజుల వరకు వెళ్ళడానికి వీలు పడింది కాదు. ప్లీడర్ గారు ఏమన్నా సరే, కులాలు గోడలు అడ్డుగా నిలిచినా సరే అన్నిటినీ అధిగమించి వెన్నెలని నా గుండెలకి హత్తుకోవాలనుకొని కృతనిశ్చయుడినై బయలుదేరాను. ఆ ఊళ్ళో రైలు దిగేసరికి చందమామ ఉదయిస్తున్నాడు. అంటే వెన్నెలని పౌర్ణమి రోజున కలవబోతున్నానన్నమాట. నిజంగా నా మనసులో మల్లెల మాలలూగాయి, మయూరాలు నాట్యమాడాయి, సుగంధ పరిమళం సర్వత్రా వ్యాపించింది. పరిసరాలన్నీ పెళ్లికలని సంతరించుకున్నాయి. లోకం ఒక్కసారే పచ్చగా తీయని కోయిల గొంతులా కమ్మని పాటలా మారిపోయినట్లుగా ఉంది. ప్లీడర్ గారింటి ముందు ఆటో దిగాను. తేజోవిహీనంగా ఉన్న ఆ ఇంటిని చూసి ఉలిక్కిపడ్డాను. ఏదో తెలియని భయం నా గుండెల మీద కర్కశంగా నర్తిస్తుంటే గుండెల్ని చిక్కపట్టుకోవడానికి వ్యర్థ ప్రయత్నాలు చేస్తూ చూశాను. శ్మశాన శాంతి ఆ ఇంట్లో తాండవిస్తున్నట్టు అనుభూతి కలిగింది. బ్రహ్మాస్త్రం తగిలిన పక్షి పిల్లలా విలవిల్లాడాను. పక్కింటావిడ నాకు ఉచితంగా గదిచ్చిన వాళ్ళు బయటకొచ్చింది. గొంతుకలో సుళ్ళు తిరుగుతున్న దుఃఖాన్ని అదిమిపట్టి వెళ్ళి పలకరించాను. నువ్వటయ్యా, ఎంతటి వాడివయ్యావు? చాలా సంతోషం బాబు, రారా. వారింట్లోకి వెళ్ళక తప్పలేదు. ఆ కబురు ఈ కబురు అయ్యాక ప్లీడర్ గారి చిన్నమ్మాయి గురించి అడిగాను. ఏం చెప్పమంటావు బాబు, అంతా దాని తలరాత. ఏమైందండి? ఎవరో కులంగాని వాడిని ప్రేమించిందట. ఎంత చెప్పినా ఎన్ని సంబంధాలు తెచ్చినా వినిపించుకోలేదు. కడకి అతడొస్తే మాట్లాడాక నిర్ణయించడానికి ఒప్పుకున్నారు. ఉత్తరం రాసింది గాని అతగాడు పత్తా లేడు. అతగాడి అడ్రస్ తీసుకునెళ్ళి అతడి శుభలేఖ తీసుకొచ్చారు. ఉలిక్కి పడ్డాను. శుభలేఖ? అవునాయనా, పెద్ద ఆఫీసర్ అయ్యాడు కదూ, కలిగినింటి అమ్మాయిని రంగరంగ వైభోగంగా పెళ్లి చేసుకున్నట్ట. లీడర్ గారి తెలివి ఏ రకంగా పనిచేసిందో అర్థమైంది. ఆ తర్వాత ఏం జరిగింది? ఇంకేం జరిగిద్ది, ఇంకో సంబంధం ఖాయం చేశారు. ఎవరూ చూడకుండా నిద్రమాత్రలు మింగి ప్రాణాలు తీసుకుంది పిచ్చి పిల్ల. ఎంత తొందరపడ్డావు వెన్నెల. నా హృదయవీణ తీగలు ఫట్ఫట్మని తెగిపోయినట్టు కుంగిపోయాను, కుమిలిపోయాను, కూలబడిపోయాను. ఆవిడేదో చెప్తోంది, కానీ అవేవి వినపట్టం లేదు. లేచి పెరట్లోకెళ్ళి ప్లీడర్ గారి డాబా వంక చూశాను. వెన్నెల్లో తడుస్తున్నాయి డాబా బాల్కనీ కూడా. కానీ అక్కడ వెన్నెల, నా వెన్నెల లేదు. ముక్కలవుతున్న గుండెల్ని చిక్కపట్టుకోలేక బావురుమన్నాను. ఇది మల్లెల వేలయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, చిందులు వేసింది. ఎక్కడ్నుంచో పాట తేలి వస్తుంది. పిచ్చి కోయిల, మోసం ద్వేషం లేని మనసు, తెలియక నమ్మింది, మోసపోయింది.
కోయిల, వెన్నెల, నా కళ్ళ నుంచి రక్తాశ్రువులు ధారలుగా కారిపోతున్నాయి. నా బ్రతుకులోంచి వెన్నెల వెళ్ళిపోయింది. ఇక మిగిలింది కృష్ణపక్షమే. గత కాలపు మల్లెలు, వెన్నెల స్మృతులన్నీ కళ్ళ ముందే అగ్నికీలల్లో నిలువునా దహించుకుపోతుంటే ప్రేక్షకుడిగా పిచ్చివాడిగా చూస్తుండిపోయాను. ఎంత దౌర్భాగ్యుడిని నిజంగా. కథ సమాప్తం. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.